హిందూ పురాణాల్లో అయితే మాత్రం కాకికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఏదైనా పిండ ప్రదానం చేసినప్పుడు కాకులు వాలాలని చెప్తుంటారు. అంటే మన పూర్వీకులు ఆ కాకి రూపాన వచ్చి ఆ ఆహారం తీసుకుంటాయని చెప్పి చెప్తుంటారనమాట. అట్లాంటిదే కాశీ లాంటి పుణ్యక్షేత్రాల్లో కూడా కాకులు కరువు అయిపోయాయి అనేటటువంటి అంశం ఇప్పుడు ఈ మధ్యకాలంలో తెరపైకి వచ్చింది. ఈ మధ్య రెడీమేడ్ కాకులు కూడా పెడుతున్నారు. అట్లాంటిది ఆ కాకి పగబడితే ఏ విధంగా ఉంటుంది అనే సంఘటన అయితే మాత్రం సిరిసిల్లలో చోటు చేసుకుంది. సిరిసిల్లోని ఒక ప్రధాన వీధిలో అక్కడ కట్టమైసమ్మ దేవాలయం ఉంది. ఆ కట్టమైసమ్మ దేవాలయంలో ఆ చెట్టుపై అయితే మాత్రం కాకులు విపరీతంగా ఉన్నాయి. అక్కడ వచ్చే పోయే వాళ్ళపై అయితే మాత్రం కాకులు ఆ తలపై కొట్టి వెళ్తున్నటువంటి ఘటనలు అయితే మాత్రం ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియోను ఒకసారి చూద్దాం. మరోపక్క ఆ కాకులు ప్రత్యేకంగా ఎవరిని టార్గెట్ చేసి ఒకసారి చూద్దాం. చూశారు కదా, ఆ కాకులు అయితే మాత్రం ఓన్లీ మగవాళ్ళనే టార్గెట్ చేస్తూ తలపై పొడిచి వెళ్తున్నటువంటి ఘటనలు అయితే చూస్తూ ఉన్నాం. కాబట్టి కాకి అంటే ఏదన్నా ఘటన జరిగినప్పుడు కానీ, ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు కానీ మా మానవులకి అంటే సాటి మనుషులు రాకపోయినప్పుడు ఒక కాకి ఇబ్బంది అయితే వంద కాకులు వస్తాయి, పది కాకులు వస్తాయి అని చెప్పేసి సామెత ఏ విధంగా ఉంటుందో, కానీ మనుషులకి ఇబ్బంది అయితే ఒక మనిషి సాటి మనిషి కూడా రాలేదు అనేటటువంటి విధంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఆ కాకి ఆ కాకుల్లో ఎలాంటి ఇబ్బంది కలిగిందో ఏమో తెలియదు, కానీ కాకులు అయితే మాత్రం పగబట్టి ఓన్లీ పురుషుల్నే టార్గెట్ చేస్తూ తలపై మోదీ వెళ్తున్నటువంటి ఘటన అయితే మాత్రం సిరిసిల్లలో చోటు చేసుకుంది. ఈ యొక్క వీడియో అయితే మాత్రం తెగ వైరల్ అవుతుంది. కానీ కొంతమంది నెటిజన్లు అయితే మాత్రం చాలామంది చెప్తున్నారు ఆ కాకులు బహుశా ఆడకాకులు అయి ఉంటాయి, అందుకే మగవాళ్లపై పగబట్టాయని చెప్పేసి చెప్తున్నారు.